Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల నగార మోగబోతోంది. సో వచ్చే 6 నెలల లోపులోనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అని పట్టుదలగా ఉన్నారు ఎన్నికల కమిషనర్ నీలం సహాని. ఆవిడ సంగతి తెలిసిందే. ఎన్నికల కమిషనర్గా నియమించింది ఎవరు, ఎప్పుడు నియమితులయ్యారు, ఏ విధంగా ఇదంతా అవుతోంది అనేది తెలిసినటువంటి విషయమే. సో ఈ నేపథ్యంలో ఎలాగైనా సరే 4 దశల్లో వీటిని పూర్తి చేయాలి అని చెప్పి ఆవిడ డిసైడ్ అయ్యారు. దానికి తగ్గట్టుగా కార్యాచరణ రూపొందించడం జరుగుతోంది. అయితే ఇప్పుడు మరి ఇందులో వైసీపీ స్టాండ్ ఏంటి? ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల మీద మేము విపరీతంగా కడిగేస్తున్నాము, వాళ్ళని కుమ్మేస్తున్నాము, వాళ్ళని రప్పారప్పాలాడేస్తున్నాము, ఇంకా మేమే అధికారంలోకి వచ్చేస్తాం, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, మళ్ళీ వచ్చేది అధికారంలోకి మేమే అంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్నారు కాబట్టి ఆ ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వకూడదు అన్నటువంటి ఉద్దేశం ఉంది కాబట్టి దాన్ని నిరూపించుకోవాలి. ప్రజల్లో వ్యతిరేకత ఇంత తీవ్రంగా ఉంది కూటమి ప్రభుత్వం మీద నిరూపించుకోవాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బలంగా పోటీ చేయాలి. ఇది వాళ్ళకు ఉన్నటువంటి ఒక సువర్ణ అవకాశం. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా దీన్ని వదులుకుంటాడు అని నేను అనుకోను. కానీ ఇక్కడ వదులుకుంటున్నారు అన్నటువంటి పాయింటే వినిపిస్తోంది. ఎందుకంటే ఈ మొత్తం లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నీ కూడా ఈవీఎంలతోటి నడిపించాలి, ఈవీఎంలను ఇందులో వాడాలి అనేది ఆవిడ అభిప్రాయంగా ఉంది. సో ఈవీఎంలు అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముందుకు వచ్చేస్తాడు, ఇంకేముంది ఈవీఎంలు పెట్టేశారు, కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఇందులో కూడా రానివ్వదు అనేటువంటి పాయింట్ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ ఈవీఎంలను మళ్ళీ కొత్తగా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. సరే, అది వేరే టాపిక్ కాబట్టి అంత డీటెయిల్డ్గా దాంట్లో అవసరం లేదు. సో ఈవీఎంలది ఒక పాయింట్ అయింది. ఇది కాకుండా ఈ ఈవీఎంల పాయింట్లో జగన్మోహన్ రెడ్డి స్టాండ్ అందరికీ తెలిసిందే కదా. వాళ్ళందరూ ఇప్పటికీ ఏం మాట్లాడతారు, ఏడాదిన్నర అయినప్పటికీ వాళ్ళు గెలిస్తే ఈవీఎంలన్నీనేమో దైవాంశ సంభూతులు, కాకపోతే ఓడిపోతేనేమో దెయ్యాల కింద మిగిలిపోతాయి. మ్యానిపులేట్ చేసేశారు, వ్యవస్థలను మేనేజ్ చేసేశారు. ఇది బీజేపీని మాత్రం ఏమనేటువంటి సాహసం జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ చెయ్యడు. అది అయిపోయింది. మొన్న మధ్యన మాట్లాడుతూ ఎన్నికలు కేంద్ర బలగాలు, సార్వత్రిక ఎన్నికలు కేంద్ర బలగాల ఆధ్వర్యంలో జరుగుతాయి కాబట్టి ఎవరి ఆటలు సాగవక్కడ, కానీ ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ అండర్లోనే జరుగుతాయి కాబట్టి ఇక్కడ మమ్మల్ని కనీసం ఓటు కూడా వేయనివ్వరు, మమ్మల్ని నామినేషన్ కూడా వేయనివ్వరు. అందుకే కేంద్ర బలగాలతోటి ఎన్నికలు నిర్వహించండి, స్థానిక సంస్థల ఎన్నికలు కేంద్ర బలగాల ద్వారా నిర్వహించండి, నిర్వహించినట్లయితే అప్పుడు పార్టిసిపేట్ చేస్తాం. అంటే కేంద్ర బలగాల అవసరం లేనటువంటి ఎన్నికలకి కూడా వాళ్ళని రప్పించాలి. అంటే మేము పోటీ చేయడానికి సంసిద్ధులుగా లేము, ఆల్రెడీ 11 ఇచ్చి కూర్చోబెట్టారు. ఇప్పుడు ఈ ఏడాదిన్నరలో మేము చేసినటువంటి పనికి, మేము మాట్లాడినటువంటి మాటలకి, వీటన్నిటికీ కూడా ప్రజలు ఇంకా చీకొడతారు మమ్మల్ని, ఎటువంటి అభ్యంతరం లేకుండా. అవి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో జరుగుతుంది. అండ్ లాస్ట్ టైం జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ఏం చేసామనేది అందరికీ తెలిసిందే. ఆ రోజు చేసినటువంటి అరాచకాలు, ఏకగ్రీవం అయితే ఇస్తామన్నటువంటి ప్రోత్సాహకాలు, ఆఖరికి కుప్పం కూడా వదలలేదు మేము, కుప్పాన్ని కూడా మేము గెలుచుకున్నాం. అందులోనూ సాక్షాత్తు ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నేత, రాష్ట్రానికి నాలుగోసారి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఆయన నియోజకవర్గంలో పంచాయతీలన్నీ కూడా చాలా వేస్ట్గా ఉన్నాయి, నిర్వహణ ఏం బాగాలేదు అసలు ఇది అని చెప్పి అబద్ధాలు చెప్పైనా సరే ఏకగ్రీవంగా దాన్ని మేము కొట్టుకొచ్చేసాము, కుప్ప మున్సిపాలిటీని కూడా కొట్టేసాము, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈసారి వాళ్ళు ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటారు, దాంట్లో మళ్ళీ మాకు అవమానం, ఎందుకు అవమానపడాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఎలాగో కేంద్ర బలగాలను వీటికి సంబంధించి పంపించదు, municipal elections, I mean local body elections వీటన్నిటికీ కూడా పంపించదు అన్నప్పుడు ఎందుకు అనవసరంగా వెళ్ళి పరువు పోగొట్టుకోవడం అని చెప్పి ముందుగానే ఉద్వాసన, మేము వెళ్ళిపోతున్నాం, మాకు అవసరం లేదు, ఈ కేంద్ర బలగాలతో జరగవు కాబట్టి మేము ఇందులో పార్టిసిపేట్ చేయడం లేదు, తద్వారా కూటమి మాకు వెన్నుపోటు పొడి చేసింది, ప్రజాస్వామ్య స్ఫూర్తిని తొక్కేసింది అని చెప్పుకునేటువంటి ప్రయత్నం, ప్రజల్లో సానుభూతి పొందేటువంటి ప్రయత్నాలు మొదలైపోయాయి. అంటే ఆ ఏడుపులు, సానుభూతి ఏడుపులు అనేది ముందుగానే మొదలుపెట్టేశారు అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆయన అన్నటువంటి మాట కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్సెస్ తోటే ఇది జరగాలి, సెంట్రల్ ఫోర్సెస్ రావాలి, అప్పుడే మేము చేస్తాం, లేదంటే లేదు అని చెప్పేశారు. కాబట్టి ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ దూరంగానే ఉండబోతోంది. మొత్తానికి వాళ్ళ పరువు నిలబెట్టుకోవడానికి ఉన్న 11 సీట్లతోటైనా సరే ఎలాగోలా రాజకీయం చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగానే దీన్ని భావించాలి. మరి మీరేమంటారు? జగన్మోహన్ రెడ్డి నిజంగానే భయపడుతున్నాడు అనుకోవాలా, కావాలనే ఇటువంటి బెదిరింపులు చేస్తున్నాడు అనుకోవాలా, సెంట్రల్ ఫోర్సెస్ రావాలి అంటూ? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.